ఈ సమయం ముందు కీర్తన గ్రంథం నలభై ఆరవ కీర్తన గ్రంథం పదవ వచనములో, ఊరకుండుడి, నేనే దేవుడునని తెలుసుకొనుడి, అన్య జనుల్లో నేను మహోన్నతుడనగుదును. దేవుని స్తోత్రం. ఊరుకోండి, నేనే దేవుణ్ణని ఏంటి మీరు తెలుసుకోండి. ఏదో ఒక రోజున నేనే దేవు దేవుడే, దేవుని స్తోత్రం, నేనే దేవుడనని మీరేం చేసుకుంటారు? తెలుసుకుంటారు. ఆమేన్. దేవుడు చెప్తున్నాడు, అన్ని జనుల్లో నేను మహోన్నతుడు నగుదును, నా నామమందు ప్రతి మోకాలు వంగాలి. దేవుని స్తోత్రం. ప్రతి నేత్రము ఆయన్ని చూడాలి. ఆమేన్. ప్రతి నాలుక ఆయన్ని స్తుతించాలి. ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఏ ఆయన అన్య జనుల్లో ఆయన మహోన్నతుడుగా ఉంటాడంట. దేవుని స్తోత్రం. భూమి మీద నేను మహోన్నతుడు నగుదును. దేవుని స్తోత్రం. నాకు చెందవలసినటువంటి మహిమ వేరొకరికి నేను చెందనివ్వను అంటున్నాడు యేసయ్య. భూమి మీద తీర్పు తీర్చేవాడు ఆయనే. భూమి మీద అన్ని కార్యములు చూచువాడు చేయువాడు ఆయన. ఆమేన్. దేవుని స్తోత్రం. ఇది ఈ రహస్యం అందరికీ ఇయ్యబడలేదు. దేవుని స్తోత్రం. అందుకనే ఇది దేవుణ్ణి పిల్లలకి, దేవుణ్ణి ఎరిగి ఆయన శరణు వచ్చిన వారికే అర్థమవుతుంది ఈ మాట. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆమేన్. మనం భయపడక్కర్లేదు. ఆయన చెప్పుచున్న మాట ఏంటంటే, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఆమేన్. దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. నమ్మితే దేవుని స్తోత్రం, ఈ వాక్యం మీకే. సైన్యములకు అధిపతి యెహోవా నాకు తోడై ఉన్నాడు అని మీరు నమ్మినట్టయితే ఈ మాట మీకే. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆమేన్. యాకోబు యొక్క దేవుడు అంట మనకు ఆశ్రయమై ఉన్నాడు. మనం భయపడక్కర్లేదు, ఏ విషయంలో కూడా చింత చింతించక్కర్లా. కానీ ఒక్కటే చెయ్యాలి, మీరు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినట్టయితే మీకు దేవుడు మీకు ఏది ఇష్టమో దేవుడు అది మీకు ఇస్తాడు. నమ్మితే ఈ మాట మీదే. దేవుడి మాటలు దీవించునుగాక.